భోగి తీర్థం విజయవంతం చేయండి.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో కీర్తిశేషులు దాడి భోగలింగం నాయుడు గారి వీధిలో దాడి భోగలింగం నాయుడు గారి జ్ఞాపకార్థం జరిగే తీర్థంలో జరిగే పెద్దల పండుగకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఉత్సవ కమిటీ నిర్వాహకులు తెలియజేశారు. ఈ సందర్భంగా జగన్నాథ స్వామి ఆలయ మాజీ చైర్మన్ మరియు యంగ్ స్టూడెంట్ క్లబ్ అధ్యక్షులు దాడి ఈశ్వరరావు, అలాగే ఉత్సవ కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ భోగి రోజున జరిగే కీర్తిశేషులు కొణతాల శ్రీరాములు, మల్లా రామారావు, దాడి బలరాముడు, సూరిశెట్టి రామ నరసింగరావు జ్ఞాపకార్థం జరిగే పెద్దల పండుగలో స్త్రీలకు ముగ్గుల పోటీలు, అనేక ఆటల పోటీలు, పిల్లలకు సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యం పోటీలు, రంగుల రాట్నాలు, జెయింట్ వీల్, చైర్స్ అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అంతేకాకుండా ఇవన్నీ కూడా ఉచితంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. కనుక పిల్లలకి ఆ పెద్దల యొక్క ఔన్నత్యం, సాంస్కృతిక కార్యక్రమాల పట్ల మక్కువ పెంచేలా ఈ కార్యక్రమాలు తీర్చిదిద్దామని తెలిపారు. అదేవిధంగా ప్రతి ఏడాది ప్రజల ఆశీస్సులతో దిగ్విజయంగా జరుగుతున్న ఈ తీర్థాన్ని ఈ సంవత్సరం కూడా జయప్రదం చేస్తారని, దీంట్లో అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. మీ ఆశీస్సులతో మరింత విస్తృతపరిచే ప్రయత్నాలు చేస్తున్నామని అన్నారు. అలాగే ప్రజలందరూ భోగభాగ్యాలతో, సంక్రాంతి సంబరాలతో మీ కుటుంబాలు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొరతాల శ్రీనివాసరావు, మల్లా బుజ్జి, ఎస్ఎం నాయుడు, దాడి ఆదినారాయణ, దాడి శ్రీను, కొణతాల రాజశేఖర్, కొణతాల కుమార్, మల్లా తాతాజీ, పీల పాండు, ఆలీభాయ్, శేఖర్, రమేష్, పోతురాజు, గిరి, మహదేవ్, అహ్మద్, యంగ్ స్టూడెంట్స్ క్లబ్ సభ్యులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి ఏడాది వల్ల ఈ ఏడాది కూడా భోగి రోజున జరిగే శ్రీ దాడి భోగలింగ నాయుడు గారి తీర్థ మహోత్సవ ఏర్పాట్లు ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాడి భోగలింగ నాయుడు గారి గురించి మీ అందరికీ తెలిసిందే. అనకాపల్లిలో మొట్టమొదటి మన గౌరీ జాతీయుల్లో ఒక పెద్ద నాయకుడిగా, అనేక సంస్కరణలకి రూపకర్తగా, ఎన్నో ఆయన చేసిన సంస్కరణలు ఈ రోజుకి కూడా అందరూ ఆచరించే ఓ మహానేతగా అందరి మధ్యలో ఆయన ఉన్నారు. ఆయన చేసిన సంస్కరణలో రెండు మూడు గొప్ప ఏంటంటే, అనకాపల్లిలో అప్పట్లో ఉన్న నీటి సమస్యని, ఎక్కువ ఉన్న నీటి సమస్యని తీర్చడమే కాకుండా అనకాపల్లి మున్సిపాలిటీకి స్వాతంత్ర అనంతరం పద్దెనిమిది సంవత్సరాలు ఏకైక చైర్మన్ గా చేసిన ఘనత ఆనాటి నుండి ఈనాటి వరకు శ్రీ భోగలింగ నాయుడు గారికి ఉంది. అలాగే అనకాపల్లి వర్తక సంఘం ఏర్పాట్లు కాకుండా అనకాపల్లి ప్రసూత ఆసుపత్రి, ఏఎంఎల్ కళాశాల, ఏఎంఎల్ కాలేజ్, ఇవన్నీ ఏర్పాట్లతో పాటు మన గౌరీ సంఘం ఈ రోజు ఇంత అభివృద్ధి చెందడానికి కారణమైనటువంటి మార్కెట్ కమిటీ నుంచి వచ్చే వలతల్లో ధర్మరూపంగా వచ్చే మనకి ఈ వలతలు కూడా ఆయన ఏర్పాటు చేసిందే. అటువంటి నాయకుడిని స్మరించుకుంటూ ప్రతి ఏడాదిలో ఈ ఏడాది కూడా పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా అన్ని రకాలైన సదుపాయాలు, ఆటల వస్తువులతో కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. మీ అందరూ కూడా మహానాయకుని, మహానేతని తలుచుకుంటూ ఆ రోజు అందరూ వచ్చి మీ ఘన నివాళి ఇవ్వాలని చెప్పేసి మా కమిటీ ద్వారా మేము మీ అందరినీ కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని దాడి భోగలింగ నాయుడు గారి పేరుతో పాటు మా వీధి పెద్దలైనటువంటి కొంతాల శ్రీరామ్ గారు, మల్ల రామారావు గారు, దాడి బలరాం గారు, సూరిశెట్టి నరసింహరావు గారు వీళ్ళందరితో కలిపి ఈ దీన్ని ఇంత ఈ కార్యాచరణ ఇంత రూపుదిద్దిన శ్రీని గారికి, మల్లబుజ్జి గారికి, ఎస్ఎం నాయుడు గారికి మరియు మాకు ఎప్పుడు కూడా సహకరిస్తున్న ఇక్కడ అందరికీ కూడా యంగ్ స్టూడెంట్స్ క్లబ్ ఈ సభ్యులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా విజయవంతంగా మీరు అందరూ కూడా ఏర్పాటు చేయలేక మీరు ప్రోత్సహించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇక్కడ మా పెద్దల్ని గుర్తు చేసుకుంటూ మేము భోగి రోజు ఒక జాతరలాగా పెట్టుకుంటున్నాం ప్రతి ఏడాది. ప్రతి ఏడాది కూడా ఒక్కొక్కటిగా మేము పెంచుకుంటూ వస్తున్నాము, ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాము. సో ప్రతి పిల్లలు పెద్దలు అందరూ ఏ ఊర్ల నుంచి వచ్చినా ఇక్కడ మన సంస్కృతి ఎలా ఉంటది అని మన పిల్లలకి చూపించడానికైనా సరే అందరూ ఇలాంటి వాటికి వచ్చి అటెండ్ అయ్యి వాళ్ళ పిల్లలకి ఇవన్నీ చూపిస్తే వాళ్ళకి కూడా పల్లెటూరుల్లో కానీ ఇలాంటి దగ్గర పండగ అంటూ ఎలా ఉంటది, పండగ ఎలా చేసుకుంటాము అన్నది వాళ్ళకి తెలుస్తుంది. సో ఇలాంటి వాటికి పిల్లల్ని పెద్దల్ని అందరినీ తీసుకొని రండి, తీసుకొని వచ్చి మా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని అనుకుంటున్నాం. Thank you.
మన దాడి భోగలింగం గారి సెంటర్లో దాడి భోగలింగం గారి పేరు మీద జరుగు భోగి రోజు జరుగు మన ఈ కార్యక్రమానికి పెద్దల పండుగగా పేరు పెట్టి మన మొత్తం కొంతాల శ్రీరాములు, దాడి దాడి భోగలింగ నాయుడు గారు, కొంతాల శ్రీరాములు, మల్ల రామారావు, సూరిశెట్టి నరసింహరావు గారి పేరు మీద జరుగు పెద్దల పండుగకు మొత్తం పుర ప్రజలు అందరూ వచ్చి దీన్ని ఘన విజయం చేస్తారని చెప్పుకొని కోరుకుంటున్నాం.